Welcome to hashtag U. Panchayati Raj అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ సంబంధించి శాఖ అయినటువంటి మంత్రివర్యులు దనసరి seethakka మనతో ఉన్నారు. మేము ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
So మీరు తెలంగాణ రాష్ట్రంకి మహిళా లోకానికి ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర మహిళలు, మా ఆడపడుచులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ దినోత్సవం అనేది మనం జరుపుకునేది మన యొక్క ఆర్థిక ఎదుగుదల, సామాజిక అభివృద్ధి, రాజకీయ అధికారంలో భాగస్వాములను కావాలి అని, మన పాత్ర బలంగా ఉండాలని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ శుభ సందర్భంగా మీరందరూ కూడా ఆర్థికంగా బలోపేతమై మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని, ఆర్థిక వెసులుబాటు మీకు ఉండాలని మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని రకాలుగా సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తూ, రాబోయే కాలంలో మీరందరూ కూడా ప్రతి మహిళా సంఘం మరి కోటీశ్వరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ ప్రభుత్వము ఒక తోబుట్టులా మన సీఎం గారు మీకు అందరికీ అండదండగా ఉన్నారని తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
సో కాంగ్రెస్ తరఫున ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి ఎలాంటి మీరు
వాళ్లకు ఇచ్చిన మాట ప్రకారం వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నాం. అదేవిధంగా ఇరవై రకాల బిజినెస్లలో ఎంటర్ చేస్తున్న ఉమెన్స్ను, అదేవిధంగా మరి ఇన్సూరెన్స్ కూడా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. బీమా కూడా, లోన్ బీమా కూడా అందజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా మహిళల యొక్క మరి ఎదుగుదల కోసం ఇటు మీరు చూస్తూనే ఉన్నారు, ఫ్రీ బస్ కానీ, గ్యాస్ సిలిండర్గా ఫ్రీగా ఇవ్వడం కానీ, ఇళ్ళల్లో ఎక్కువ ఇళ్ళల్లో కుటుంబ భారం మహిళల మీదనే ఉంటుందని రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ ఇలాంటివి కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రీ లోన్స్ ఈ అంటే వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తా ఉన్నాం. రాబోయే కాలంలో వాళ్ళకి ఇచ్చిన ఒకటే ఒక వాగ్దానం ఉంది, అది తప్పకుండా నిలబెట్టుకునే బాధ్యత మాది.
సో మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో మీరు ఆ ఆరు గ్యారంటీలు పూర్తిగా అమలు అవ్వట్లేదని చెప్పేసి ఇటు ప్రజల్లో అటు ప్రతిపక్షాలు నెగటివ్గా తీసుకెళ్తున్నాయి. సో దేనికి దే- ఎందుకంటే ఏం చెప్తారు?
ప్రతిపక్షాలకు మేము ఇచ్చిన ఏ వాగ్దానం కూడా ఇష్టం లేదు, ఏ గ్యారంటీ కూడా ఇష్టం లేదు. వాళ్ళు చేయండి మేము చేస్తున్నాం. మీకు తెలుసు కదా, బస్సు ఫ్రీగా ఇస్తేనే ఆడోళ్ళు కలిసి ఉండరు, జుట్లు పెట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, క్యాబరెట్ డ్యాన్స్లు వేసుకోండి అని అన్నారు. కాబట్టి మేము ఏ రక వాళ్ళ హయాంలో మహిళలు అంటే కవితమ్మనే, బతుకమ్మ అంటే కవితమ్మనే. కానీ ఈరోజు మహిళల్ని మహిళలుగా వాళ్ళ ఆత్మగౌరవానికి గుర్తింపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలందరినీ ఒక దగ్గర జమ చేస్తున్నాం, ఆత్మవిశ్వాసం నింపుతున్నాం, ఆర్థికంగా వాళ్ళకి చేయూతనిస్తున్నాం. వాళ్ళు పదేళ్లలో ఏ మహిళనన్నా కనీసం వాళ్ళ మొదటి మంత్రివర్గంలో మహిళలు కూడా మంత్రులుగా లేరు, మహిళా చైర్పర్సన్ కూడా లేదు, మహిళల కోసం వాళ్ళు చేసింది కూడా ఏం లేదు. కాబట్టి ఈరోజు చేస్తుంటే తట్టుకోలేరు వాళ్ళు. ఏంటంటే మొదటి నుంచి కూడా వాళ్ళది ఒక ఫ్యూడల్ భావజాలం కేసీఆర్ కుటుంబంది. మేము తప్ప ఎవరు ఎదగొద్దు, అయితే అన్ని రంగాల్లో మా కుటుంబం ఉండాలి, మాడ మాడబిడ్డే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. కాబట్టి ఈరోజు మాలాంటి వాళ్ళం ఎదిగినా కూడా మాలాంటి వాళ్ళ మీద కూడా అనేక రకాలుగా విమర్శలు పెట్టి మా ఆత్మస్థైర్యాన్ని కూడా దెబ్బకొట్టాలని చాలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసారు. దాంతో తృప్తి చెందలే. ఇవాళ రాష్ట్రంలో ఉన్న మహిళలకు కూడా ఒక భయాన్ని, లేదా ఏం రాదు అని, లేదా కొంతమంది మహిళల్ని పెట్టించి తిట్టించడం. ఇవాళ యాభై లక్షల మంది కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ వస్తుంది, రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది. లక్షలాది మంది మహిళలు కోట్ల ప్రయాణాలు, నూట యాభై కోట్ల ప్రయాణాలు, మహిళా ప్రయాణాలు జరిగినాయి. ఇవంతా మహిళల కోసమే కదా. ఇలా ఏదన్నా ఒకటి నువ్వు చేసినావా? చేయలేదు. ధనిక రాష్ట్రం అన్నావు, మరి మహిళలను మాటలల్లో కాదు కదా, మేము చేతలలో చేసి చూపిస్తున్నాము. వడ్డీ లేని రుణాలు, పావుల వడ్డీ అన్నాడు ఆయన, పది పైసలు ఒక్క పైసా కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వలే. మేము ఫ్రీగా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం ఈరోజు. ఆయన ఇవ్వలే, అట్లా బాకీ పెట్టి పోయిండు, మహిళల్ని మోసం చేసి పోయిండు. మేము మోసం చేయట్లేదు, ఇయర్లీ ఇయర్లీ వడ్డీ లేని రుణాలు కూడా క్లియర్ చేస్తున్నాం. సో ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళ కుటుంబ ఆధిపత్యం, వాళ్ళ బిడ్డ, వాళ్ళ ఆడపడుచు ఫేస్ ముందుకు రాకుండా ప్రతి ఆడపడుచు వాళ్ళ ఆత్మగౌరవంతో రోడ్డు మీదకి వస్తుందని తట్టుకోలేక వాళ్ళు ఇలాంటి విమర్శలు చేస్తారు.
సో హరీష్ రావు వ్యాఖ్యానిస్తున్నారు ఏంటంటే లక్ష మందికి కోటేశ్వర్లు చేస్తాము, బట్ ఈ రోజు మహిళా దినోత్సవం ఎంతమంది చేశారని చెప్పేసి చెప్పాలని చెప్పి.
మరి హరీష్ రావు లెక్కనో, కేటీఆర్ లెక్కనో, కేసీఆర్ లెక్కనో వన్ ఇయర్లోనే కోటీశ్వర్లు కావాలంటే ఎక్కడ ఎవరి దగ్గర ఆ ఫార్ములా లేదు, వాళ్ళకే ఉంది ఆ ఫార్ములా. ఒక రాత్రికి రాత్రి ఒక సంవత్సరంలో వాళ్ళు అన్నారు కదా, ఏది క్యాప్సికమ్ పంట పండించి ఎకరానికి కోటి పండించినా అని అన్నారు. ఆ ఫార్ములా ఇంతవరకు ఎవరికి చెప్పలే. మీరు చెప్పండి అయ్యా, మా మహిళల మహిళల్ని కూడా మరి కోటీశ్వర్లు మేము చేస్తున్నాం, మొక్క పెట్టినాం, సపోర్ట్ చేస్తున్నాం. ఇవాళ లక్ష రూపాయలు రెండు లక్షల నుంచి ముప్పై లక్షల బస్సు కొనుక్కొని వాళ్ళు నడుపుకునే స్థాయికి వచ్చారు, పెట్రోల్ బంకులు నడుపుకునే స్థాయికి వచ్చారు, గ్యాస్ ఏజెన్సీలు నడుపుకునే పరిస్థితి వచ్చారు, రేపు రైస్ మిల్లులు నడుపుకునే పోస్ట్ అంటే బాధ్యత కూడా వాళ్ళకి ఇస్తున్నాం. ఇలా ఎంకరేజ్ చేస్తున్నాము, వాళ్ళు తట్టుకోలేకపోతుర్రు. కాబట్టి ఎక్కడ చేసేది, ఎక్కడ వన్ ఇయర్లోనే కోటీశ్వర్లు ఎట్లా అవుతారు? ఎవరైనా అవుతారా? అది అయితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు నైట్కి నైట్ అయి ఉండొచ్చు, అలా కానీ ఎక్కడ కాలేదు. కావడానికి మేము ఒక సంకల్పం పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం.